China communist పార్టీలో ఆల్ is not వెల్గా కనిపిస్తోంది. చైనాలో మావో తర్వాత అత్యంత శక్తివంతుడైన నాయకుడు ఎవరంటే షీ జిన్పింగ్గా చెబుతూ ఉంటారు. ప్రస్తుతం పార్టీలో ఆయనకు వ్యతిరేకంగా అసంతృప్తి క్రమంగా పెరుగుతోంది. దీనికి కారణం దేశ ఆర్థిక పరిస్థితి అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. గత నెల జూలై 15, 18 తేదీల్లో బీజింగ్లో జరిగిన ప్లీనంలో ఆయనకు వ్యతిరేకంగా సభ్యులు గళం విప్పారు. దేశ ఆర్థిక వ్యవస్థ పట్టాలు తప్పిందని వారంతా ముక్తకంఠంతో నిందించారు. ఈ ఆర్థిక సంవత్సరం చైనా జీడిపి 5%గా అంచనా వేస్తున్నారు. ఆ లక్ష్యం కూడా చేరుకునే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. షీ జిన్పింగ్కి ఎదురవుతున్న వ్యతిరేకత గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
గత కొన్ని సంవత్సరాల నుంచి చైనా ఆర్థిక వ్యవస్థ క్రమంగా కుంగుతోంది. అదే సమయంలో ఇండియా ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటోంది. ఈ ఏడాది చైనా జీడీపీ 5% సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నా అది అయ్యే పని కాదని తేలిపోయింది. దేశ ఆర్థిక వ్యవస్థ కుంగడంతో చైనా కమ్యూనిస్టు పార్టీలో ప్రెసిడెంట్ షీ జిన్పింగ్కు క్రమంగా సెగ తగులుతోంది. జులై 15 నుంచి 18 మధ్య బీజింగ్లో జరిగిన 20వ సెంట్రల్ కమిటీలో పొలిటికల్ డ్రామా నడిచింది. అయితే అదే సమయంలో ఇంటర్నేషనల్ మీడియాలో బీజింగ్లో జరుగుతున్న ఈ సమావేశంలో దీర్ఘకాలిక ఆర్థిక విధానాలను గురించి షీ జిన్పింగ్ చర్చిస్తున్నారని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. వాస్తవానికి అక్కడ అలాంటి సీన్ లేదు. ఆర్థిక వ్యవస్థ పట్టాలు తప్పడానికి షీ జిన్పింగ్ కారణమని ఆయనపై విమర్శలు వెల్లువెత్తాయి. అయితే ప్రభుత్వ మీడియా జిన్షువా మాత్రం షీ సంస్కరణలకు పితామహుడు, ఆయన తండ్రి చైనా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు సాధించిన ఘనత గురించి ప్రశంసిస్తూ ఆర్టికల్స్ ముద్రించింది. అయితే వాస్తవానికి పార్టీ సమావేశంలో ప్రతి ఒక్కరూ షీ జిన్పింగ్ వైఫల్యాలను ఎండగట్టారు. జిన్హువాలో ప్రచురించిన వార్తలను కట్టుకథలని, అవాస్తవాలని పార్టీ వర్గాలే మండిపడ్డాయి. పార్టీ విధానాలకు ఇది వ్యతిరేకమని, ఈ కథనాలను ప్రచురించడానికి ఎవరు అనుమతించారని పార్టీ వర్గాలు కూడా జిన్హువాలో వచ్చిన కథనాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అటు తర్వాత ఈ ఆర్టికల్ను మార్కెట్లోకి రాకుండా నిలిపివేశారు. ప్రస్తుతం చైనా కమ్యూనిస్టు పార్టీ రెండు వర్గాలుగా విడిపోయాయి. పాత తరం వారు ఒకరు కాగా రెండవ తరం వారు ఇంకో వర్గం. కొత్తగా వచ్చిన యువత అంటే వీరు కూడా కమ్యూనిస్టు పార్టీ నాయకుల పిల్లలే. అయితే పాతతరం నాయకుల మాదిరిగా కాకుండా వీరు నేరుగా జిన్పింగ్ వైఫల్యాలను ఎండగట్టడం మొదలుపెట్టారు. సమావేశంలో ప్రతి ఒక్కరూ దేశంలో దిగజారిపోతున్న ఆర్థిక వ్యవస్థ గురించి ఆందోళన వ్యక్తం చేసిన వారే దీనికి కారణం జిన్పింగ్ అని ఆయనను బాధ్యులను చేస్తున్నారు. పార్టీలో గతంతో పోల్చుకుంటే క్రమంగా ఆయన పట్టు కోల్పోతున్నారని తాజా ఎపిసోడ్ను బట్టి చూస్తే తెలుస్తోందని పొలిటికల్ పండిట్స్ అభిప్రాయం.
కాగా పార్టీకి చెందిన మీడియాలో వచ్చిన కథనాలు మాత్రం పెద్ద దుమారమే రేపాయి. షీ జిన్పింగ్ నేతృత్వంలోనే చైనా సంస్కరణలకు శ్రీకారం చుట్టినట్లు ఆయనను ప్రశంసలతో ముంచెత్తడం పార్టీ సీనియర్లకు కూడా నచ్చలేదు. చైనాలో ఎప్పటినుంచో సంస్కరణలు కొనసాగుతున్నాయి. వాస్తవాలను వక్రీకరిస్తున్నారని ప్రభుత్వం మీడియాపై పార్టీ నేతలు మండిపడుతున్నారు. జిన్పింగ్ కుటుంబమే ఆర్థిక సంస్కరణలకు ఆద్యులనే విధంగా కలరింగ్ ఇచ్చారు. ఇది పార్టీ సభ్యులకు నచ్చలేదు. వాస్తవానికి చైనాలో 1978 నుంచి సంస్కరణలు మొదలయ్యాయి. ఇక ఇండియా విషయానికి వస్తే మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ప్రధానమంత్రి పివి నరసింహారావు నేతృత్వంలో 1991లో సంస్కరణలకు తెరతీశారు. అదే చైనా విషయానికి వస్తే మనకంటే ముందు 1978లో ప్రారంభించారు. కాబట్టి ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో రెండవ స్థానానికి ఎగబాక కలిగింది. ఇక చైనా సంస్కరణలకు అద్యుత్ డెంగ్ సియాఓపింగ్ నేతృత్వంలో బీజం పడింది. అప్పుడు షీ జిన్పింగ్ తండ్రి షీ జోన్సింగ్ని దక్షిణ చైనాకు పంపారు. షెన్జన్తో పాటు ఇతర ప్రదేశాల్లో స్పెషల్ ఎకనామిక్ జోన్లపై అధ్యయనం చేయాలని పంపించారు. ఆయన కొంతకాలం పాటు అక్కడ ఉండి అధ్యయనం చేశారు, నివేదిక ఇచ్చారు. అటు నుంచి చైనాలో సంస్కరణలు మొదలయ్యాయి. అనతి కాలంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో చైనా రెండవ స్థానానికి ఎదిగిపోయింది. అమెరికా తర్వాత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చైనా నిలిచింది. అమెరికాను కూడా వెనక్కి నెట్టగల సత్తా చైనాకు ఉందన్న టాక్ కూడా గతంలో నడిచింది. తీరా చూస్తే ప్రస్తుతం సీన్ రివర్స్ అయింది. మొత్తానికి చూస్తే ప్రభుత్వ మీడియా చరిత్రను వక్రీకరిస్తోందని కమ్యూనిస్టు పార్టీకి చెందిన సభ్యులే షీ జిన్పింగ్పై మండిపడుతున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి చైనా ఆర్థిక వ్యవస్థ తిరోగమన బాట పట్టింది. ప్రజలు రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. చైనా ఆర్థిక వ్యవస్థ కొంగడంతో షీ జిన్పింగ్కు లేనిపోని తలనొప్పులు తెచ్చిపెడుతోంది. ఇక షీ జిన్పింగ్ తీసుకున్న నిర్ణయాలు దేశ ఆర్థిక వ్యవస్థను దివాలా తీయించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఉదాహరణకు దేశంలో పెద్ద ఎత్తున హైస్పీడ్ రైల్ నెట్వర్క్ను విస్తరించారు. దీనికి బిలియన్ల కొద్దీ డాలర్లు వ్యయం చేశారు. అయినా ఏమి లాభం, రైల్లో ఎక్కేవారే లేరు. రైల్వే స్టేషన్లు కాస్త గోస్ట్ రైల్వే స్టేషన్లుగా మారాయి. రైల్లో ప్రయాణించేవారు కరువయ్యారు. ఈ రైల్వే స్టేషన్లు అత్యాధునికంగా తీర్చిదిద్దారు. అయినా ప్రయాణికులు లేరు. ఇలాంటివి అత్యంత ఖరీదైన రైల్వే స్టేషన్లు సుమారు 26 స్టేషన్లు చైనాలో ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్లు నిర్మించే సమయంలో సరిగా అధ్యయనం చేయలేదు. ఎందుకంటే ఈ రైల్వే లైన్లు వేసేటప్పుడు ప్రజలకు అందుబాటులో లేకుండా ఎక్కడో సుదూర ప్రాంతంలో ఏర్పాటు చేయడం వల్ల ప్రయాణికులు కరువయ్యారు. దీంతో నిపుణులు దీన్ని వేస్టెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ప్రాజెక్టులు నిర్మించడానికి స్థానిక ప్రభుత్వాలు బిలియన్ల కొద్దీ డాలర్లు తెచ్చి పెట్టుబడులు పెట్టాయి. తీరా చూస్తే ఈ రైళ్లలో ప్రయాణించేవారు కరువయ్యారు. ఈ పెట్టుబడులన్నీ వృధా అయ్యాయి. సరిగ్గా అధ్యయనం చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. దీన్ని చైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బబుల్ అంటున్నారు. ఆ బబుల్ లేదా గాలిబుడగ ఇప్పుడు పగిలిపోయింది. కేవలం ఇది రైల్వేలకు పరిమితం కాలేదు. దేశంలో లక్షలాది ఇళ్లు నిర్మించారు. ఈ ఇళ్లలో చేరేవారు కరువయ్యారు. డిమాండ్ సప్లై మధ్య చాలా గ్యాప్ ఏర్పడింది. ఇళ్లు కొనేవాళ్లు లేక ఈ ఇళ్లు కాస్త బూత్ బంగళాలను తలపిస్తున్నాయి. ఇటు ప్రభుత్వం కానీ రియల్ ఎస్టేట్ డెవలపర్లు కానీ బ్యాంకుల నుంచి సుమారు $13 ట్రిలియన్ పెట్టుబడులు తెచ్చుకున్నాయి. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 1092 లక్షల కోట్లు బకాయి పడ్డాయి. దీంతో ఇటు బ్యాంకులు, రియల్ ఎస్టేట్ డెవలపర్ కంపెనీలు దివాలా తీసే స్థాయికి చేరుకున్నాయి. దేశంలో ఏ ఒక్క వర్గం సంతోషంగా లేదు. ఉద్యోగులు రోడ్డెక్కి వేతనాలు పెంచాలని నిరసనలు, ధర్నాలు చేస్తుంటే అదే సమయంలో ఇళ్లు కొనుగోలు చేయాలని రియల్ ఎస్టేట్ డెవలపర్లకు డబ్బు చెల్లించిన వారు తమ ఇళ్లు పూర్తి చేసి తమకు అప్పగించాలని వారు పెద్ద ఎత్తున ఆందోళన దిగుతున్నారు. గత నెలలోనే సుమారు 500 నిరసన ప్రదర్శనలు జరిగాయంటే పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోవచ్చు. బ్యాంకులు తమ బకాయిలు వసూలు చేసుకోవడానికి ఆస్తులను విక్రయించుకోవాలనే ఆలోచనలో ఉన్నాయి. మొత్తానికి చూస్తే చైనా ఆర్థిక వ్యవస్థ కాస్త గాలి బుడగేననే సందేహం కలుగుతోంది. వాస్తవాలు వెలుగు చూడాలంటే మరికొన్ని రోజులు ఆగితే కానీ దేశ ఆర్థిక వ్యవస్థ రంగు తెలుస్తుందనే విశ్లేషకుల అభిప్రాయం.